రైట్ అక్టోబర్ ఏదైతే ఏపీలో జరిగినటువంటి కర్నూలు జిల్లా ప్రాంతంలో జరిగినటువంటి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళవలసినటువంటి ఆ వి కావేరీ ట్రావెల్స్ ఏదైతే బస్సు ప్రమాదం ఏదైతే ఉందో ఆ బస్సుకు గల ప్రమాదానికి గల కారణాలు ఏంటి, లేదంటే పూర్తి విజువల్స్ కూడా హిట్ టీవీ సేకరించే ప్రయత్నం అయితే చేసింది. ఆ విజువల్స్ ఎక్స్క్లూజివ్గా మీకోసం ఎంతో కష్టపడి సేకరించినటువంటి వీడియోస్ ఇవి. ఈ వీడియోస్ కాస్త దాదాపు ఆ సమయం ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఆ యాక్సిడెంట్ జరిగినటువంటి ఇరవై నిమిషాల క్రితం కావచ్చు, లేదంటే ముందు వెళ్తున్నటువంటి బస్సు ఏదైతే ఉందో తర్వాత వచ్చినటువంటి బస్సు ప్రమాదానికి ఏమేం కారణాలు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి శివశంకర్ కావచ్చు, ఎర్రిస్వామి కావచ్చు, లేదంటే వాళ్ళు తాగిన నడిపినటువంటి బండి ప్రమాదానికి గురైన తర్వాత ఆ బండి నుంచి నేరుగా ఆ వి ట్రావెల్స్ అనే బస్సు, వి కావేరీ ట్రావెల్స్ అనే బస్సు నేరుగా వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి మంటలు చెలరేగడం, ఒక ఒక్కసారిగా ఆకస్మికంగా మంటలు రావడము, లేదంటే సజీవ దహనాలు ప్రాణాలు కోల్పోయినటువంటి విషయం మనకంతా తెలుసు. కానీ ఆ జరిగినటువంటి క్రమంలో ముందు వాళ్ళు డివైడర్ని ఎలా ఢీకొన్నారు, వాళ్ళు చనిపోయినటువంటి ప్రదేశం ఎక్కడ కూడా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఈ యొక్క బస్సు విజువల్ చూద్దాం. కెమెరా నెంబర్ టూ ఇరవై రెండు ఇరవై నాలుగో తారీఖు అక్టోబరు రెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు జరిగినటువంటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సమయానికి జరిగినటువంటి విజువల్స్ ఇవి చూడొచ్చు. కండక్టర్ కావచ్చు, లేదంటే పక్కన ఉన్నటువంటి యాక్సిడెంట్ ఎలా ఉంది, లేదంటే పక్కన డ్రైవర్ కూడా ఆ విజువల్ చూసేసి వాళ్ళకు ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులను చూసేసి ఆ డివైడర్ని తాగి మద్యం మత్తులో నడుపుతున్నటువంటి శివశంకర్ బైకు ఒక సైడ్ పడిపోతే అక్కడ నుండి వెనకాల ఉన్నటువంటి ఎర్రుస్వామిని తను లాగేటువంటి ప్రయత్నం చేశారు. ఆ లాగేటువంటి ప్రయత్నంలో డ్రైవర్ కూడా అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ కూడా అప్రమత్తమై వీళ్ళు ఏంది ఈ రోడ్డు మీద ఏం చేస్తున్నారు ఈ రాత్రి అని చెప్పేసి వాళ్ళను బండి కూడా స్లో చేసేసి ఆ సీసీ కెమెరా విజువల్స్లో మీకంతా చూడొచ్చు, వాళ్ళని స్లో చేసేసి వాళ్ళని చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే అది జరిగిన తర్వాత ఇమీడియట్లీ ఏదైతే అది జరిగిన వెంటనే నలభై నిమిషాలు మూడు గంటల నలభై నిమిషాల ప్రాంతానికి గల యాక్సిడెంట్ జరిగినటువంటి వీడియో ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆ బస్సు ప్రమాదానికి గల గురైన తర్వాత ఇంకో విజువల్స్ ఇవి. కరెక్ట్గా రెండు గంటల నలభై నాలుగు నిమిషాలు కరెక్ట్గా రెండు గంటల నుంచి ఇరవై నిమిషాల వరకు ఆ బస్సు ఏదైతే ట్రావెల్ చేసినటువంటి టైము, లేదంటే అంతకంటే ముందు వచ్చిన తర్వాత ఫో ఫార్వర్డ్ వచ్చిన తర్వాత నుంచి వచ్చినటువంటి సీసీ కెమెరాలు ఇది. అప్పుడే తెల్లవారుజామున మూడు గంటలు కావచ్చు, రెండు గంటల సమయానికి ఆ ఒక మోస్తారు వర్షం పడుతున్నటువంటి విజువల్స్ కూడా మనకు కనిపిస్తూ ఉంది. అక్కడే చెట్టున్నటువంటి సీసీ కెమెరాలో ఆ రికార్డ్ అయినటువంటి విజువల్స్ ఇవి. ఆ ప్రాంతంలో ఏదైతే డివైడర్ పక్కన ఉన్నటువంటి వెలుగులలో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి వెహికల్ కావచ్చు, లేదంటే ర్యాష్గా వస్తున్నటువంటి బస్సు ఆ వెహికల్ కింద వెరీ హై పొజిషన్లో డ్రైవర్స్ ఉంటారు కాబట్టి ఆ బండి ఏదైతే పక్కనే ఉన్నటువంటి బండిని లాగకుండా కేవలం ఆ మృతదేహాన్ని వాళ్ళ ఫ్రెండ్ వెర్రుస్వామి అక్కడ లాగేసి ఆ బండి ఎక్కడో పోయిపోయిన తర్వాత ఆ బండిని నేరుగా పైకి ఎక్కించినటువంటి bus V Kaveri travels bus కొంచెం మంటలు చెలరేగాయి. ఏదంటే ఆ బస్సులో ఉన్నటువంటి కింద భాగంలో ఉన్నటువంటి ఆ ఆటోమేటిక్ ఓపెన్ చేసేటువంటి డోర్ కావచ్చు, లేదంటే ఆ క్లీనర్ సైడ్ ఉన్నటువంటి ఎంట్రీ కావచ్చు, ఎగ్జిట్ డోర్ దగ్గర ఉన్నటువంటి బస్సులో ఉన్నటువంటి కింద భాగంలో బండి రాక్కొని పోవడం వల్ల తాకిడి వల్ల కొంచెం ఫైర్ అనేది క్రియేట్ అయింది. ఆ ఫైర్ కాస్త అక్కడే ఉన్నటువంటి పాత బండో లేదా కొత్త బండో లేదంటే పెట్రోల్ ఫ్యూయల్ ట్యాంక్ని అంటుకొని ఒక్కసారిగా మంటలు చెలరే చెలరేగినటువంటి విషయం మనకంతా తెలుసు. ఇది దూరమైనటువంటి కెమెరా కాబట్టి కొంచెం విజువల్స్ డిస్టర్బెండింగ్గా ఉన్నప్పటికీ ఆ విజువల్స్ అంతా కూడా మీరు హిట్ టీవీ స్క్రీన్ మీద పక్కనే ఉన్నటువంటి స్క్రీన్లో కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి విజువల్స్ అంతా కూడా ఎన్నో అంటే దాదాపు ఆ మిస్టరీ అంతా కూడా అంటే ఇలా చనిపోయారు అలా చనిపోయారు అని ఎంతో మంది చెప్తున్నప్పటికీ ఆ సీసీ కెమెరా ప్రాధాన్యత లేకపోతే మాత్రం ఇది ఒక బూట ఒక ఒక విషయంగా మారేది, ఒక మిస్టరీగా మారేదని చాలా మంది చెప్తున్నారు. మరీ ముఖ్యంగా నిర్లక్ష్యం కారణంగా అక్కడ తోలినటువంటి బండి ఏదైతే ఎర్రుస్వామి కావచ్చు, తన ఫ్రెండ్ శివశంకర్ కావచ్చు, ఆ బండికి కారణమైనటువంటి డ్రైవింగ్ చేస్తూ వాళ్ళు పడిపోవడము, లేదంటే ఆ పడిపోయిన తర్వాత బస్సునంతా కూడా డ్రైవింగ్ చేస్తున్నటువంటి ఫ్రెండ్ చనిపోగా వాళ్ళ ఫ్రెండ్ ఎర్రుస్వామిని కేవలం మృతదేహాన్ని లాగారు. కానీ హైవేలో వస్తున్నటువంటి బస్సులకు కావచ్చు, వెహికల్స్లకు డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి ఆ వెహికల్ని పక్కకు తీసుకుపో పోకపోవడమే ప్రధాన కారణం అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ అదే అంతలో ఒక రెండు మూడు నిమిషాల్లో బస్ అంతా కూడా దగ్నంగా దా ఒక్కసారి దగ్నం అవ్వడం కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి డెడ్ బాడీస్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆ బాడీస్ని కూడా కలెక్ట్ చేసేటువంటి వీలు లేకుండా కూడా ఎక్కడైతే అంబులెన్స్ కావచ్చు, ఫైర్ ఇంజన్ వచ్చేటప్పటికే ఆ ఫైర్ అంతా కూడా ఒక్కసారిగా చెలరేగి లోపల ఉన్నటువంటి బాడీస్ ఏదైతే మృతదేహాలంతా కూడా శవంగా మారాయి. అసలు ఆ బాడీస్ అంతా కూడా ఏమైపోయాయి, ఒక్క బోన్స్ కావచ్చు, లేదంటే స్కెల్టన్స్ కావచ్చు, స్కిన్ కావచ్చు, లేదంటే మనకున్నటువంటి ఈచ్ అండ్ పార్ట్ కూడా మిస్ చేసుకొని అసలు ఈ బాడీ ఎవరిది, లేదంటే సీట్ల ఆధారంగా కూర్చున్నటువంటి సీట్ ఆధారంగా ఈ బాడీ వీళ్ళది, ఈ బాడీ వీళ్ళదని చెప్పగలిగారు. కానీ అసలు ఏ బాడీ ఎవరిదో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా పోస్ట్ మార్టం చేసినటువంటి కావచ్చు, ఫోరెన్సిక్ సైన్స్ సంబంధించినటువంటి డాక్టర్స్ కూడా ఈ విజువల్ చూసాక ఈ యొక్క అగ్నిలో ఉన్నటువంటి ఆ మృతదేహాలు కావచ్చు, ఆ శతఘాతాలను ఇబ్బంది పెడుతున్నటువంటి విజువల్స్ ఇవి. అక్కడ నుండి లారీలు కావచ్చు, లేదంటే హైవేకి హెవీ వెహికల్స్ అంతా కూడా పక్క నుంచే వెళ్తున్నాయి తప్ప ఆ మంటలేంటి, లేదంటే మనం ఆపేటువంటి ప్రయత్నం చేద్దామా, లేదంటే మనం ఏమైనా హెల్ప్ చేద్దామనే మానవీయ కోణంలో కూడా ఆలోచించకుండా ఆ మంటలు చూసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈ విజువల్స్లో కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఒక అబ్బాయి చేసినటువంటి మిస్టేక్, ఒక నార్మల్గా ఒక తాగి తప్ప తాగి నడిపినటువంటి బండి కావచ్చు, లేదంటే ఆ బండిలో ఉన్నటువంటి విజువల్స్ అంతా కూడా మనం చూసిన తర్వాత కేవలం ఆ బండిని లాగకుండా కేవలం ఆ ఫ్రెండ్ వల్ల ఉన్నటువంటి చనిపోయినటువంటి మృతదేహాన్ని పక్కన లాగి ఆ బండిని నిర్లక్ష్యంగా ఆ మెయిన్ రోడ్ మీద వదిలేసినటువంటి కారణం చేతనే ఈ యొక్క యాక్సిడెంట్ జరిగిందని మనకు క్లియర్గా క్లుప్తంగా కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని సేకరించడానికి పోలీసులు కావచ్చు, లేదంటే ఆ పోలీస్ ఫోర్స్ అంతా కూడా ఎంతో ఎఫర్ట్తో సాధించినటువంటి వీడియోస్ ఇవి. ఇవి సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఎక్కడైనా విజువల్స్ మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా కనిపిస్తే మీకున్నటువంటి కామెంట్తో పాటు మీకు ఏమైనా I witness ఏమైనా చేశారా, లేదంటే ఆ ప్రాంతం ఐడియా ఎక్కడైనా మీకు ఉంటే మాత్రం మీ యొక్క ఒపీనియన్స్ కమెంట్ చేయండి. తను చేసినటువంటి నిర్లక్ష్యం కావచ్చు, తను తప్ప తాగి నడిపినటువంటి బండి కారణంగానే ఇంతమంది ప్రాణాలు ఒక్కసారిగా గాల్లో కలిసిపోవడము, లేదంటే అక్కడ ఉన్నటువంటి మంటలు చెలరేగడము, ఎక్కడో గమ్యస్థానాలకు చేరుకోవాల్సినటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే దీపావళికి వచ్చినటువంటి బావ బామరుదుల ఇంటికి వచ్చినటువంటి పండగ చేసుకొని మరి రిటర్న్ వెళ్తున్నటువంటి సేల్స్ ఆఫీసర్ కావచ్చు, ఎన్నో కళలకు సంబంధించినటువంటి భువనగిరి సంబంధించినటువంటి అమ్మాయిలు కావచ్చు, సాఫ్ట్వేర్ చేస్తున్నటువంటి అమ్మాయిలు కావచ్చు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసినటువంటి ఉద్యోగులంతా కూడా బెంగళూరుకి వెళ్ళి తమ తమ ఉద్యోగాలు చేసుకుంటాం, లేదంటే రేపు మా పొద్దున లైఫ్ ఇలా ఉండబోతుంది అను కలలుగా ఉన్నటువంటి కలలకు ఒక్కసారిగా నిప్పంటించినటువంటి శివశంకర్ కావచ్చు, లేదంటే వాళ్ళ మిత్రుడు చేసినటువంటి పనికి ఒక్కసారిగా దగ్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది హిట్ టీవీ సేకరించినటువంటి వీడియోస్. ఈ వీడియోని లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి మీ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలపండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.